శ్రీమన్మహాభారతము 122వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 110వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, సూర్యుడు కుంతీదేవితో, ఓ కుంతీ, నీకు పుట్టినటువంటి ఈ కుమారుడు సహజమైనటువంటి కవచకుండలాలతో ప్రకాశిస్తాడు అని చెప్పి మళ్ళీ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ కుంతీ, ప్రాదాచ్చ తస్యై కన్యాత్వం పునః స పరమద్యుతి. నీకు కన్యాత్వాన్ని మళ్ళీ ఇస్తున్నాను, నువ్వు కన్యగానే ఉంటావు అని సూర్యుడు కుంతీదేవిని అనుగ్రహించాడు, వెళ్ళిపోయాడు. ఇక కుంతీదేవి తనకు పుట్టినటువంటి కొడుకును చూసి కలవరపడింది. ఏం చెయ్యాలి అని ఆలోచించింది. కుటుంబ సభ్యులు ఏమంటారో అన్న భయముతో తను చేసినటువంటి తప్పును కప్పిపుచ్చుకోవటం కోసం ఉత్ససర్జ కుమారం తం జలే కుంతీ మహాబలం, ఆ కుమారుడిని నీటిలో వదిలేసింది. అట్లా నీటిలో విడువబడినటువంటి ఆ పసికందును అధిరథుడు అనేటటువంటి ఒకతను, ఆయన సూతుడు, రాధకు భర్త, ఆ అతడు స్వీకరించాడు. అప్పుడిక రాధ, రాధ భర్త ఆ శిశువును కొడుకుగా భావించి పెంచుతూ ఉన్నారు. ఆ దంపతులు ఆ శిశువుకి వసుషేనుడు అని పేరు పెట్టారు. ఎందుకంటే పుడుతూనే ధనముతో పుట్టాడు కనుక ఆ బాలుడికి వసుషేనుడు అని పేరు పెట్టారు. ఇక ఆ బాలుడు పెరుగుతూ అన్ని విద్యలు నేర్చుకుంటున్నాడు. ప్రతిరోజు ఆ బాలుడు సూర్యోదయము నుండి సూర్యాస్తమయము వరకు సూర్యోపాసన చేస్తూ ఉండేవాడు. ఆ బాలుడే కర్ణుడు. అయితే ఆ కర్ణుడు తాను జపం చేస్తున్నప్పుడు బ్రాహ్మణులు వచ్చి ఏమైనా అడిగితే తప్పకుండా దానం చేస్తాడు. కాదు లేదు అనకుండా దానం చేస్తూ ఉండేవాడు. అట్లా గడుస్తూ ఉండగా కొంతకాలానికి సూర్యుడు ఒక బ్రాహ్మణ రూపంలో కర్ణుడికి కలలో కనిపించి, ఓ కర్ణ, రేపు ఉదయాన్నే ఇంద్రుడు నీ దగ్గరకు వస్తున్నాడు. బ్రాహ్మణ రూపములో వచ్చి నీ కవచకుండలాలను అపహరించాలి అని చూస్తున్నాడు.
ఆ విషయం నీకు ముందే చెప్తున్నాను, ఎందుకంటే ఆయనకు దానము ఇవ్వకు, ఆయనకు భిక్ష ఇవ్వవద్దు అని సూర్యుడు అనగానే కర్ణుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు, ఓ బ్రాహ్మణోత్తమ, ఇంద్రుడు బ్రాహ్మణ రూపంలో వచ్చి అడిగితే నువ్వు చెప్పావు కదా అని ఇవ్వకుండా ఎట్లా ఉంటా? బ్రాహ్మణులు లోక కళ్యాణకాంక్షులు, అందుకని దేవతలకు కూడా బ్రాహ్మణులు పూజనీయులు. అయితే దేవేంద్రుడే బ్రాహ్మణ రూపంలో వచ్చాడని తెలిసినా సరే నేను కాదనలేను, ఎందుకంటే బ్రాహ్మణ రూపంలో వచ్చాడు కనుక అని కర్ణుడు అనగానే సూర్యుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు, కర్ణ, అయితే నా మాట విను, నువ్వు కూడా ఆ ఇంద్రుడిని ఒక వరం అడుగు. ఏం వరం? సకల శస్త్రాలను ఆపగలిగినటువంటి, నిరోధించగలిగినటువంటి ఒక శక్తిని వరంగా కోరుకో, శక్తి ఆయుధాన్ని అడుగు అని సూర్యుడు చెప్పి ఇక అంతర్ధానమైపోయాడు. సరే, ఇక ఇంద్రుడు బ్రాహ్మణ రూపంలో రానే వచ్చాడు. కవచ కుండలాలను అడిగాడు. కర్ణుడు వెంటనే తన పుట్టుకతోనే ఉన్నటువంటి కవచాన్ని శరీరము నుండి వేరు చేసి కుండలాలను కోసి ఆ ఇంద్రుడికి ఇచ్చి చేతులు జోడించాడు. దేవేంద్రుడు వాటిని స్వీకరించి కర్ణుడి సాహసానికి దాతృత్వానికి సంతోషించి, కర్ణ, వరం కోరుకో అన్నాడు. అప్పుడు కర్ణుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు, ఇచ్ఛామి భగవద్దత్తాం శక్తిం శత్రునిబర్హణీం, శత్రు సంహారము చేయగలిగినటువంటి దివ్యమైనటువంటి శక్తిని ప్రసాదించు అని కర్ణుడు దేవేంద్రుడిని అడిగాడు. దేవేంద్రుడు ఆ శక్తినిచ్చి ఈ రకంగా అంటూ ఉన్నాడు, ఓ కర్ణ, నువ్వు గెలవాలి అనుకున్నటువంటి వారిలో ఒక్కరి మీదనే ఈ శక్తి ఆయుధం పనిచేస్తుంది. దేవతలైనా కావచ్చు, దానవులైనా, మనుష్యులైనా, నాగులైనా, గంధర్వులైనా, రాక్షసులైనా, ఎవరైనా సరే వారిలో నువ్వు గెలవాలనుకున్నటువంటి వారిలో ఏ ఒక్కరి మీదనే ఇది పనిచేస్తుంది అని ఇంద్రుడు చెప్పి అదృశ్యమైపోయాడు అంటూ జనమేజయ మహారాజుకు వైశంపాయన మహర్షి ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.